Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియోస్ మీకు చాలా ఉపయోగపడతాయి. సో ఈరోజు ఇంకా టాపిక్లోకి వెళ్దాము. ముందుగా మీ అందరికీ thank you very much. ఎందుకంటే మనము చేసినటువంటి insurance కు సంబంధించినటువంటి వీడియోస్ ఏమైతే ఉన్నాయో అవి బాగా ఆదరించారు, చాలామంది చూశారు, చాలా కాల్స్ వచ్చాయి. మరి అందరితో మాట్లాడాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. రెండు పాలసీలు అంటే నేను తమ్నైల్లో మీకు పెట్టినట్లు రెండు పాలసీలు, రెండు అద్భుతమైన పాలసీలు చేసిన ప్రతి ఒక్కరూ ఏమంటున్నారంటే ఒక్కటే మాట, సార్ చాలా బాగుంది, మేము ప్రీవియస్గా వేరే insurance కంపెనీస్లో తీసుకున్న పాలసీల కంటే చాలా బాగుంది ఇది పాలసీ, మంచి రిటర్న్స్ ఉంది, కవరేజ్ ఎక్కువ ఉంది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు 30-40 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళ పేరు మీద చాలామంది కమిట్ అయ్యారు. ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది. మనం ఫార్వర్డ్ చేసాము, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఫార్వర్డ్ చేసాము. అలాగే పిల్లల పేరు మీద కూడా వాళ్ళు పాలసీలు తీసుకోవడానికి రెడీ అయ్యారు, అవి కూడా మనం ఫార్వర్డ్ చేసాము. మరి ఆ insurance కంపెనీ రిలేషన్షిప్ మేనేజర్స్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 to 15 policies almost all committed, they ready to take. అంటే ఫార్మాలిటీస్ జరుగుతున్నాయి, డాక్యుమెంటేషన్ అనమాట. సో మీరేమి ఇంకోటి ఏంటంటే మీ డాక్యుమెంటేషను టోటల్గా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. కంపెనీ కాబట్టి, పెద్ద కంపెనీ, అతిపెద్ద కంపెనీ, insurance కంపెనీ కాబట్టి వాళ్ళు నీట్గా దాన్ని హ్యాండిల్ చేస్తారు. దాని గురించి మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఒకవేళ ఈ పాలసీలకు సంబంధించినటువంటి సమాచారం మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తున్నాను, రెండు లింకులు ఇస్తున్నాను. ఆ రెండు లింకులు వెళ్ళి మీరు చూసినట్లయితే అక్కడ పూర్తిగా పాలసీ సమాచారం అంటే ఏదైతే మనము ఒకటి మెచ్యూరిటీ టైంలో 5 కోట్ల రూపాయలు రిటర్న్స్ వస్తుందని, తర్వాత మంత్లీ ఇన్కమ్ వచ్చే పాలసీల గురించి మనము చెప్పాము. ఎవ్రీ మంత్ రెగ్యులర్ ఇన్కమ్ అనేది మనకు స్టార్ట్ అయ్యేది, దాని గురించి చెప్పాము. ఆ రెండు పాలసీలు చాలా అద్భుతమైన పాలసీలు. వాటి గురించి ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో లింకులు ఇచ్చాను. లింకులు వెళ్ళి ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బ్రీఫ్గా నేను ఈ వీడియోలో దాని గురించి రెండు మాటలు చెప్తాను. సో మొదటి పాలసీ మనం చెప్పింది నియర్లీ ప్రీమియం 1,20,000, 1,50,000, 1,80,000 ప్రీమియంని మనం వీడియో చేసాము.
ఫస్ట్ ఇయర్ ఒకటి వెయిటింగ్ చేస్తే సెకండ్ ఇయర్ నుంచి ఫస్ట్ మంత్ నుంచే ఎవ్రీ మంత్ 4, 5, 6 థౌజండ్స్ మనము ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే మెచ్యూరిటీ టైంలో మంచి రిటర్న్స్, అంటే 85 సంవత్సరాల వరకు మెచ్యూరిటీ. insurance కవరేజ్ వచ్చేసి ప్రీమియం ఎంత కడతారో యాన్యువల్ ప్రీమియం 103% వరకు మీకు ప్రీమియం మీద లైఫ్ కవర్ అనమాట. చాలామంది డౌట్స్ అడిగారు, life insurance అంటే ఓన్లీ యాక్సిడెంటల్ అయినా? లేదు, నార్మల్ అండ్ యాక్సిడెంటల్ రెండు దానికే అది వర్తిస్తుంది. రెండో పాలసీకి సంబంధించిన సమాచారం ఏంటంటే, మరి మనము రెండు పాలసీలకి 3 నెలల వయసు నుంచి 55 ఏళ్ళ వరకు ఎంట్రీ పీరియడ్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో 1 ఇయర్ నుంచి క్యాలిక్యులేట్ చేసాము. 1 ఇయర్ బాబు ఒకవేళ ఆ ఏజ్లో కానీ తీసుకుంటే 85 ఇయర్స్కి, అంటే రెండు పాలసీలు టర్మ్ వచ్చేసి 12 సంవత్సరాలు. మొదటి పాలసీ వచ్చేసి మనము 12 సంవత్సరాలు కడతాము. మొదటి సంవత్సరం కట్టిన తర్వాత రెండో సంవత్సరం నుంచి ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. 80 సంవత్సరాల వరకు నెల నెల మనకి ఇన్కమ్ పడుతుంటుంది. సో రెండో పాలసీ వచ్చేసి 10 సంవత్సరాలు మనం కడతాము. కంపెనీ 2 సంవత్సరాలు కడుతుంది. 80 సంవత్సరాల వరకు సేమ్ యాక్టీస్గా ఫోర్స్లో ఉంటుంది పాలసీ, లైఫ్ కవర్ ఉంటుంది దాంట్లో. తర్వాత మెచ్యూరిటీ బెనిఫిట్స్ వచ్చేసి 1 ఇయర్ బాబుకైతే దాదాపు 5 కోట్ల వరకు మనము రిటర్న్స్ చూపిస్తున్నాం. తర్వాత 13 సంవత్సరం నుంచి ఎవ్రీ మంత్ 10,000 రూపాయల నుంచి మనం ఎంత ప్రీమియం కడతామో అంత ప్రీమియాన్ని బట్టి ఇన్కమ్ రెవెన్యూ అనేది వస్తుంది. ఎవ్రీ మంత్ 10,000 రూపాయలు. నువ్వు 1,50,000 ప్రీమియంకి 10,000 రూపాయలు అంటే 1,20,000 సంవత్సరానికని మనం ఆల్రెడీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. సో ఈ పాలసీ సంబంధించిన సమాచారం పూర్తిగా మీకు డిస్క్రిప్షన్ లింకులు ఇచ్చాను కాబట్టి దాంట్లో చూసుకోవచ్చు మీరు. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much. మరి ఇంకా ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. యాక్చువల్గా సెకండ్ పాలసీ వచ్చేసి సెప్టెంబర్ ఆఖరి లోపల మనకి సేమ్ ప్రీమియమ్స్ ఉంటాయి. తర్వాత ప్రీమియమ్స్ కొంచెం చేంజ్ కావచ్చు. తర్వాత తీసుకున్న వాళ్ళకి కొద్దిగా రిటర్న్స్ కూడా తగ్గచ్చు. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు. ఎవరైనా కానీ ఇంకా కమిట్ కాకుంటే కమిట్ కాండి. మీకు ఆల్రెడీ నేను మీ కాంటాక్ట్స్ అన్ని వాళ్ళు insurance కంపెనీ రిలేషన్షిప్ మేనేజర్ దగ్గర ఉన్నాయి, వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకి మీరే కాల్ బ్యాక్ చేయండి. ఒకవేళ బిజీ ఉంటే మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి. మీ డాక్యుమెంటేషన్స్ మీరు పంపించుకొని మీరు ఆ పాలసీని తీసుకోవాలని కోరుకుంటున్నా. సో ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తీసుకున్నారో దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. సో తీసుకోవాలనుకున్నవారు కూడా నాకు ఇన్ఫామ్ చేయండి. తీసుకున్న తర్వాత ఇన్ఫామ్ చేస్తే మనం అన్నట్లు మన ఛానల్ తరపున మనము ఒక మొమెంటంని మనము వాళ్ళ గిఫ్ట్గా ఇస్తాము. సో ఆ మొమెంటో ఏంటంటే, సో మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయ్యారో ఆ రోజు వాళ్ళు పాలసీ తీసుకున్న రోజు ఆ యొక్క నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్లో మీరు కూడా పార్ట్ని స్పెషల్ సబ్స్క్రైబర్ అని మనము వాళ్ళకి ఒక అవార్డు లాగా గుర్తుగా ఇస్తున్నాం, మీరు జ్ఞాపకంగా పెట్టుకోవడానికి మన ఛానల్ తరఫున. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే కొత్త NFOs మనము చెప్పాము. ఒకటి 4వ తారీఖు టైము, ఒకటి 6వ తారీఖు టైం ఉంది. సో యాక్సెస్ కన్జంప్షన్ ఫండ్ అని, తర్వాత మన నిప్పాన్ కూడా ఒకటి నేను చెప్పాను యాక్చువల్గా, నిఫ్టీ 500 ఈక్వల్ ఇండెక్స్ ఫండ్ అనేసి. సో ఈ రెండు ఫండ్స్కి ఇంకా టైం ఉంది. చాలామంది చేసుకుంటే ప్రతిరోజు మనకు ఫోన్ చేసి ఫండ్స్ చేసుకుంటున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు ఎవ్రీ డే. ఈరోజు కూడా ఒక దాదాపు 1 lakh అయింది. సో కస్టమర్ ఈరోజు 12 lakhs ఆయన లంసమ్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉంది, ఆయన కూడా కాల్ చేశాడు. సో ఎవరైనా మీకు కొత్త కేవైసీ కానీ, లేకపోతే కొత్త కేవైసీ ఆల్రెడీ చెప్పాను మీకు, కొత్త కేవైసీ అయితే రిజిస్ట్రేషన్ చేయాలి, వ్యాలిడేషన్ చేయాలి, ఈ రెండు ప్రాసెస్ ఉంటుంది. మీరు మీ డాక్యుమెంటేషన్ ఫిజికల్గా ఇవ్వాల్సి వస్తుంది. సో రిజిస్టర్ చేసుకుని వ్యాలిడేషన్ లేకపోతే అది ఆన్లైన్లో వ్యాలిడేషన్ 1 డేలో అయిపోతుంది మనకి. సో ఎవరైనా కానీ మీకు ఆ సపోర్ట్ కావాలంటే నేను నా నెంబర్, మొబైల్ నెంబర్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, మీరు మాట్లాడచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఇస్తాను. అంటే ఇప్పుడు ఈ 4 వీడియోస్ వరుసగా చేశాను అనమాట. ఆ వీడియోస్ అన్ని లింకులు ఇస్తాను, మ్యూచువల్ ఫండ్ సంబంధించినవి, insurance సంబంధించినవి అన్నీ మీరు చూసుకోండి. తర్వాత మీకు డౌట్స్ ఏమైనా వస్తే కాల్ చేయండి. Thank you very much. Bye.